నమస్కారం మిత్రులారా. మిత్రులారా, చాలామందికి జీవితంలో సక్సెస్ కావాలి, డబ్బు సంపాదించాలి, మంచి లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేయాలి, ఒక కారు కొనుక్కోవాలి, పిల్లలకి మంచి చదువులు చదివించాలి అని చాలా కోరికలు ఉంటాయి. కానీ ఏ కోరిక కూడా నెరవేరకుండా చాలా బాధతో ఉన్నారా? అయితే మీ బాధల నుంచి వెళ్ళి బయటపడడానికి, మీరు మీరు అనుకున్నది సాధించడానికి, అది కూడా ఒక నెలలోనే అది కూడా ఒక నెలలోనే ఎలా సాధించాలో అనే ఒక పన్నెండు స్ట్రాటజీలు చెప్తాను. ఈ పన్నెండు స్ట్రాటజీలు కనుక మీరు పర్ఫెక్ట్గా ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ఒక నెలలోనే చేంజ్ అవుతారు, మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ఓకేనా my dear friends? అయితే ఆ పన్నెండు స్ట్రాటజీల గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు ఒక్కొక్క స్ట్రాటజీ అనేది మీకు ఏ టైంలో వస్తుంది అనేది మీకు తెలియదు కాబట్టి కంపల్సరీ వీడియోని రెగ్ కంటిన్యూగా చూసినప్పుడు మాత్రమే మీరు అది తెలుసుకోగలుగుతారు. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు తీసుకోగలుగుతారు, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు my dear friends. Okay, టాపిక్లోకి వెళ్దాం. ఓకేనా? మన జీవితం మారాలంటే ఏళ్ళు వేచి చూసే అవసరం లేదు my dear friends, గుర్తుపెట్టుకోండి. మన జీవితం మారాలంటే మనం ఏళ్ళు కోసం ఏళ్ళకి ఏళ్ళు వేచి చూసే అవసరం లేదు. ఒక నెల చాలు. ఎస్ my dear friends, ఒక్క నెల చాలు. సరైన ఆలోచనలతో సరైన చర్యలతో మన జీవితాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు. ఎస్, అవును my dear friends. ఆ ముప్పై రోజుల్లో మార్చుకునే ఆ స్ట్రాటజీస్ ఏంటి, ఆ పన్నెండు శక్తివంతమైన స్ట్రాటజీలు ఏంటి, what is what అనేది మీరు ఈ వీడియో మొత్తం చూడండి. ఇవి మీరు చాలా సింపుల్గా వాడచ్చు, సింపుల్గా అనిపించవచ్చు మీకు, కానీ ఇవి ఫాలో అవుతే మాత్రం ఒక అర్జున్ నుండి దూసుకొచ్చే అస్త్రాలు లాంటివి my dear friends, గుర్తు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చాలా చాలా అద్భుతమైన వర్డ్స్ ఇవి, అద్భుతమైన స్ట్రాటజీస్. ఖచ్చితంగా ఇవి ఫాలో అవుతే మీ జీవితంలో మార్పు మీరే చూస్తారు. ఆ ఫస్ట్ స్ట్రాటజీ ఏంటంటే ప్రతిరోజు ఉదయం ఐదు గంటలు లేవడం my dear friends. First strategy ఏంటంటే ప్రతిరోజు ఉద ఉదయం ఐదు గంటలు లేవడం. ఓకే, చాలా లేటుగా పడుకోవడం కాదండి, లేటుగా పడుకోకూడదు, ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేవడం. ఓకే, ప్రపంచానికి ముందే లేచి ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. మీరు ఈ ప్రపంచానికంటే ముందే లేచి మీ యొక్క దినచర్యను సిద్ధం చేసుకోండి, మీ యొక్క ప్రణాళికలను సిద్ధం చేసుకోండి. ఖచ్చితంగా మీరు విజయవంతం అవ్వడానికి ఈ ఉదయపు మార్నింగ్ లేచే అలవాటు అనేది ఒక గొప్ప ఉదాహరణగా, ఒక గొప్ప స్ట్రాటజీగా ఉపయోగపడుతుంది my dear friends. Okay, ఖచ్చితంగా మీరు ఈ ఇది కనుక అలవాటు చేసుకుంటే మీరు అనుకున్నది ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. ఓకే, మీరు విజయం సాధిస్తారు. ఓకే, మీ రెండో సూత్రం ఏంటంటే, రెండో స్ట్రాటజీ ఏంటంటే మీ లక్ష్యాలను మీరు రోజు రాసుకోవాలి. ఎస్ my dear friends, మీకు ఏదైతే కావాలో అది రోజు రాసుకోవాలి. మీకంటూ ఒక గమ్యం కనిపించకపోతే ప్రయాణం అర్థం లేదు కదా. మీరు ఎక్కడికి వెళ్ళాలో మీకు తెలియకపోతే, మీరు ఒక రైల్వే స్టేషన్ వెళ్ళారు, రైల్వే స్టేషన్ వెళ్ళి టికెట్ కావాలని చెప్పేసి టికెట్ కౌంటర్లోకి వెళ్ళి అడిగారు. అతను ఎక్కడికి వెళ్ళాలని అతను అడిగాడు, ఏమో నాకు తెలియదంటే అతను మీకు ఎక్కడికి టికెట్ ఇస్తాడు? అదే మీకు ఏం కావాలో మీకు తెలియకపోతే మీరు ఎక్కడికి వెళ్తారు? అందుకోసాన్ని ప్రతిరోజు మీ లక్ష్యాలను రాసుకోండి my dear friends. గమ్యం కనిపించకపోతే ప్రయాణంగా అర్థం లేదు. ప్రతిరోజు మీ డైరీలో మీ లక్ష్యాలను రాసుకోండి, స్పష్టంగా ఆత్మవిశ్వాసంతో రాసుకోండి. ఖచ్చితంగా నేను చేయగలుగుతాను, ఇది నాకు కావాలి అని రాసుకోండి. రాసుకున్నది ప్రతిదీ కూడా నిజమవుతుందంట my dear friends. మీరు రాసుకొని ప్రతిరోజు చూడండి. ఇది రెండో స్ట్రాటజీ.
అలాగే మూడో స్ట్రాటజీ చూసినట్టయితే my dear friends, ఇది చాలా మందిలో ఉండే ఒక బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పుకోవచ్చు, కానీ ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగమై కూర్చుంది. అదే my dear friends mobile screen. Mobile అయితే మీరు పడుకోవడానికి ముందుగా మొబైల్ స్క్రీన్ టైం తగ్గించండి. మీరు half an hour one hour ముందుగానే మొబైల్ పక్కన పెట్టేసండి. సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేసే బదులు ఆ సమయాన్ని మీ స్వీయ అభివృద్ధికి వినియోగించండి. మీ యొక్క డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకోండి. మొబైల్ స్క్రీన్ అనేది ఏదైతే ఉందో ఆ రేడియేషన్ ద్వారా మనకు నిద్ర రాకుండా చేస్తుంది. అందుకోసం సోషల్ మీడియాలో టైం వేస్ట్, ఫేస్బుక్ అని అవన్నీ ఉన్నాయి కదా, చాలా చాలా ఉంటాయి కదా. ఓకే, ఆ వీడియోలన్నీ కూడా అంటే సోషల్ మీడియాలో వచ్చే వీడియోలు, ఫేస్బుక్ ఒకటే కాదు ఇంకా చాలా ఉంటాయి. ఆ సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేయకండి. టైం వేస్ట్ చేయకుండా మీ యొక్క ఎదుగుదలకు ఉపయోగపడే ఒక సమయాన్ని వినియోగించుకోండి, మీ స్వీయ అభివృద్ధికి వినియోగించుకోండి. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు my dear friends. Okay, ఇది మూడో స్ట్రాటజీ. అలాగే నాలుగో స్ట్రాటజీ ఏంటంటే రోజు ముప్పై నిమిషాలు పుస్తకం చదవండి my dear friends. పుస్తకం చదవడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా knowledge is important my dear friends. మీరు ఏ సక్సెస్లో ఏ ఏ సెక్టర్లో సక్సెస్ కావాలన్నా ఆ సెక్టర్కి సంబంధించిన నాలెడ్జ్ కావాలంటే ఆ సెక్టర్కి సంబంధించిన ఒక పుస్తకం కొనుక్కొని రోజు కనీసం ముప్పై నిమిషాలు చదవండి. చదవడం ద్వారా మీకు నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. పుస్తకం ఒక గొప్ప గురువు my dear friends. పుస్తకం అనేది ఒక గొప్ప గురువు. ప్రతిరోజు జ్ఞానాన్ని పెంచుకున్నందుకు ఖచ్చితంగా చదవండి. ప్రతిరోజు మీ యొక్క జ్ఞానాన్ని, మీ స్కిల్స్ని డెవలప్ చేయడానికి రోజు కనీసం ముప్పై నిమిషాలన్నా ఒక పుస్తకం చదవడం అలవాటు చేసుకోండి. ఇది నాలుగో స్ట్రాటజీ. అలాగే ఐదో స్ట్రాటజీ చూసినట్టయితే my dear friends, ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి కావాలి. జీవితంలో మనం ఏది సాధించాలన్నా కూడా ఖచ్చితంగా మనం ఇవి ఫాలో అవ్వాలి. అదేంటంటే ఆరోగ్యకరమైన ఆహారం తినడం my dear friends. మన పొట్ట లోపల ఏదైతే ఏది వేస్తే అది వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ అది తిన్న తర్వాత మనకు ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం ఆలోచించాలి my dear friends. Example చూడండి, మీరు ఒక వాటర్ బాటిల్, ఒక లీటర్ బాటిల్ తీసుకోండి, అందులో వాటర్ పోయండి, మొత్తం పోస్తూనే ఉండండి. ఆ వాటర్ నిండిన తర్వాత ఇంకా కూడా పోస్తూనే ఉన్నారు, అప్పుడు ఏమవుతుంది? ఆ వాటర్ కింద పడిపోతుంది. అలా కాకుండా మన శరీరంలోకి మనకు అనవసరమైనది కూడా ఇవ్వడం ద్వారా ఏమవుతుంది? లోపల స్టోరేజ్ అవుతుంది. స్టోరేజ్ అవ్వడం ద్వారా ఏమవుతుందంటే మన డైజెషన్ సిస్టమ్ దెబ్బతింటుంది. చాలా బాడీలో అనార్గన్స్ అనా ఆర్గన్స్ అన్నీ కూడా దెబ్బతిని మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసాన్ని ఎప్పుడు కూడా మీరు ఎక్కువ కాలం బ్రతకడాల బ్రతకాలి, మీరు అనుకున్నది సాధించాలంటే ఖచ్చితంగా ఆరోగ్యకరమైన ఆహారం తినాలి my dear friends. మీ శరీరం బలంగా ఉంటేనే, మీ మనసు శక్తివంతంగా ఉంటేనే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అందుకోసం అందుకోసం అని my dear friends మంచి పౌష్టికమైన ఆహారం, పోషకాహారం తీసుకోండి. ఇది ఐదో స్ట్రాటజీ. ఓకే, ఆరో స్ట్రాటజీ చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. శరీరం ఎప్పుడు కూడా హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉండాలంటే వ్యాయామం, యోగా చేయండి. ఖచ్చితంగా వ్యాయామం, యోగా చేయండి. రోజు కనీసం ఇరవై నిమిషాలైనా మీరు ఫిజికల్ యాక్టివిటీ చేయండి. ఇది శరీరానికే కాదు, మీ మనసుకు కూడా ఒక టానిక్లా ఉపయోగపడుతుంది my dear friends. రోజు ఇరవై నిమిషాలైనా ఫిజికల్ యాక్టివిటీ యాక్టివిటీ చేయడం ద్వారా ఇది మీ శరీరానికే కాదు, మీ మనసుకు కూడా ఒక టానిక్లా ఉపయోగపడుతుంది. ఓకే, ఇది ఆరో స్ట్రాటజీ. అలాగే ఏడో స్ట్రాటజీ చూసినట్టయితే ఖచ్చితంగా my dear friends, ఖచ్చితంగా ప్రతిరోజు ధ్యానం చేయండి. ఎస్ my dear friends, ధ్యానం ఎందుకు చేయాలంటే మన మెదడుని శాంతపరిచే శక్తి ధ్యానంలో ఉందండి. మన మెదడుని శాంతపరిచే శక్తి ధ్యానంలో ఉంది. అంటే మనం అనుకున్నది సాధించడానికి, మనం ప్రశాంతంగా ఆలోచించడానికి ఈ ధ్యానం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆ శాంతపరిచే శక్తి ధ్యానంలో ఉంది కాబట్టి మినిమం పది నిమిషాలు మౌనంగా కూర్చోవడం ప్రారంభించండి. ప్రశాంతంగా పది నిమిషాలు, రోజుకు పది నిమిషాలు మౌనంగా కూర్చోండి. ఏమి చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కళ్ళు మూసుకొని కూర్చోవడమే. అలా కూర్చోవడం మీరు ప్రాక్టీస్ చేయండి. కళ్ళు మూసుకొని కూర్చోవడం ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ధ్యానం చేయండి. ఖచ్చితంగా మీ విజయానికి ఇది కూడా తోడవుతుంది. అలాగే ఇది ఏడో స్ట్రాటజీ my dear friends. మనం ఎనిమిదో స్ట్రాటజీ గురించి తెలుసుకుందాం. ఎనిమిదో స్ట్రాటజీ ఇది చాలా దారుణంగా మనల్ని విజయవంతం కాకుండా చేసే ఒక కిల్ చేసే ఒక గ్రేట్ స్ట్రాటజీ my dear friends. దీనికి దూరంగా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఆ ఎనిమిదో స్ట్రాటజీ ఏంటంటే నెగటివ్ మనుషులకు దూరంగా పెట్ దూరంగా ఉండండి my dear friends. మీతో నెగటివ్ మాటలు మాట్లాడే వాళ్ళని, నెగటివ్ మనుషులని దూరంగా పెట్టండి, దూరంగా ఉండండి, వాళ్ళతో మాట్లాడకండి. ఎల్లప్పుడూ చెడు చెప్పే వారి కంపెనీ మీ వ్యక్తిత్వాన్ని తగ్గిస్తుంది. ఎస్ my dear friends, మిమ్మల్ని తగ్గిస్తా, నువ్వు చేస్తావులే, నేను చూశాను, ఇలాంటి మస్తు చూశాను, అలాంటి నెగటివ్ మాటలు వినే చెప్పే వాళ్ళని ఎప్పుడు దూరంగా ఉండాలి. ఓకే, పాజిటివ్ వ్యక్తుల్ని కలవండి, పాజిటివ్ మాటలు చెప్పే వాళ్ళని కలవండి. ఓకే, పాజిటివ్గా మాట్లాడే వాళ్ళని కలవండి. ఎప్పుడు కూడా ఈ పాజిటివ్ మీ బ్రెయిన్ని ఏదైతే ఉందో యాక్టివేట్ చేసే మంచి వీడియోలు, మంచి మాటలు తెలుసుకోవడం, మంచి బుక్స్ చదవడం, ఇవన్నీ వీటి మీద మీరు టైం స్పెండ్ చేయాలి. అంతేగాని నెగటివ్ మాటలు, గాసిప్ చేసే మాటలు ఇవన్నిటికి దూరంగా ఉండండి my dear friends. ఇదే ఎనిమిదో స్ట్రాటజీ, ఇది కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే my dear friends, తొమ్మిదో స్ట్రాటజీ ఏంటంటే శ్రమించడం. ఎస్ my dear friends, మీరు ఏది సాధించాలనుకున్నా కూడా శ్రమించండి. అది స్మార్ట్గా ఉండాలి, హార్డ్గా ఉండాలి. స్మార్ట్గా ఉండాలి, హార్డ్గా ఉండాలి. అంటే ఎక్కువ హార్డ్గా ఉండి కూడా మీరు కష్టపడితే, సపోజ్ ఒక వాళ్ళని నేను విమర్శించడం లేదు, ఒక కూలి పని ఉన్నాడు అనుకుంటా, రోజు ఎంత సంపాదిస్తాడు? రోజు ఐదు వందలు ఆరు వందలు సంపాదిస్తాడు. అతను ఒకటే పని చేస్తాడు. అలా ఎవరైతే పనికి పిలిచారో వాళ్ళు ఏదైతే పని చెప్పారో అదే పని చేస్తాడు. అలా కాకుండా మీరు ఉన్నత స్థానానికి వెళ్ళాలనుకుంటున్నారు, మీరు డిఫరెంట్గా ఎదగాలనుకుంటున్నారు కాబట్టి అలా ఎలా ఎదగాలనేది స్మార్ట్గా థింక్ చేయండి. దాన్ని హార్డ్ వర్క్గా చేసుకోండి. చాలా ఎక్కువ కష్టపడి ఆ పని చేయండి, తొందరగా అచీవ్ అయ్యేలా చేయండి, వినయంతో చేయండి, ధైర్యంతో పని చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. My dear friends, అదృష్టం కంటే శ్రమ ఎప్పుడు ముందే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకు వచ్చే అదృష్టం కంటే శ్రమ ఎప్పుడూ ముందే ఉంటుంది. అందుకోసాన్ని శ్రమించండి, స్మార్ట్గా శ్రమించండి. హార్డ్గా హార్డ్ వర్క్ చేయండి, కానీ స్మార్ట్గా శ్రమించండి. ఓకేనా? ఇది తొమ్మిదో స్ట్రాటజీ. పదో స్ట్రాటజీ ఏంటంటే ప్రతిరోజు ప్రతిరోజు మీ ముందున్న పనుల జాబితాను, అంటే మీరు ఏదైతే టు do list అంటారు, అంటే మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పనిని మీరు ప్రణాళిక వేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ పని చేయాలి, ఇప్పుడు ఈ పని చేయాలని ఒక పేపర్ మీద రాసుకోండి. పేపర్ మీద రాసుకొని రోజు మీ షర్ట్ వేసుకుంటే, షర్ట్ ప్యాంట్స్ వేసుకుంటారు కదా, అందులో పెట్టుకొని చూసుకోవాలి. ఒక పని మీరు ఏదైతే ముందు అనుకున్నారో ఆ పని కంప్లీట్ అయిపోగానే ఒక టిక్ పెట్టుకోండి, మీకు తెలిసిపోతుంది ఈ పని కంప్లీట్ అయింది. రోజు మీరు ఒక పది పనులు ఈరోజు కంప్లీట్ చేయాలనుకున్నారనుకోండి, ఆ పది పనులను మీరు పేపర్ మీద రాసుకున్నారు, ఆ పని అయిపోయిన పనిని టిక్ పెట్టుకున్నారు. అంటే ఆ రోజు ఎన్ని పనులు అయిపోయాయి, ఎన్ని బ్యాలెన్స్ ఉన్నాయని చెప్పి మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. అందుకోసాన్ని ప్రతిరోజు మీ ముందున్న పనుల జాబితాని తయారు చేయండి. ఫస్ట్ రాసుకోండి, రాసుకుంటేనే మీకు తెలుస్తుంది my dear friends. రాసుకోదా నాకు అన్నీ గుర్తుంటాయంటే గుర్తుండవండి. ఫోకస్ పెరగాలంటే మనకు ప్రణాళిక ఉండాలి my dear friends. పని ఏది చేయాలో, ఏ పని ముందు చేయాలో అది మనం రాసుకోవాలి. మనకు ఒక ప్రణాళిక ఉండాలి. ఖచ్చితంగా జీవితంలో ఎదగాలంటే ఇది కూడా చే ఖచ్చితంగా కావాల్సిందే my dear friends. అలాగే పదకొండో స్ట్రాటజీ ఏంటంటే మనల్ని ముందుకు వెళ్లకుండా చేసేది ఏంటంటే ఈ గాసిప్స్ అండి. గాసిప్స్ అంటే టీవీలో న్యూస్ చూస్తూ ఉంటాం చూసారా, టీవీలో న్యూస్ చూస్తూ ఉంటాం, ఆ పేపర్ చదువుతూ ఉంటాం, అక్కడ అదైంది ఇక్కడ ఇదైంది, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని గాసిప్స్ మనకి ఉపయోగపడేవి కాదు. మన జీవితంలో ఉపయోగపడే మాటలు విన్ ఉపయోగ మాట ఉపయోగపడే మాటలు కాదండి. మీరు హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేశారనుకోండి, ఓకే, మన జీవితంలో చైనాలో ఒక సామెత ఉంది, నీ జీవితంలో సంపాదించిన ఆస్తి మొత్తం తిరిగి బావిలో పడేసినా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ నీ జీవితంలో క్షణం వేస్ట్ చేసినా తిరిగి సంపాదించుకోలేవు అని ఒక సామెత ఉంది. నిజమే కదా. అందుకోసమే గాసిప్స్ కోసం మీ టైంని వేస్ట్ చేయకండి. పాజిటివ్ అఫర్మే ఆ టైంలో మీరు పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. ఎస్, నేను సక్సెస్ అవుతాను, కళ్ళు మూసుకోమని చెప్పాను కదా, ఆ టైంలో కళ్ళు మూసుకుని మీకు ఎంతసేపు ఐదు నిమిషాలు టైం దొరికితే ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ఎస్ నేను సక్సెస్ అవుతాను, నేను సక్సెస్ అవుతాను, నేను సక్సెస్ అవుతాను ఇట్లా అనుకోండి. ఎప్పుడు పాజిటివ్, నేను నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి, సంపద నా దగ్గర చాలా సంపద ఉంది, నా దగ్గర చాలా సంపద ఉంది, ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. ఓకే, మీలో శక్తి ఉందని నమ్మండి. నేను మారగలను, నాలో శక్తి ఉంది, నేను మారగలను అనే మాటలతో పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. నాలో శక్తి ఉంది, నేను మారగలను అనే పాజిటివ్ మాటలతో మీ లోపల శక్తిని ఉత్తేజపరచండి. ఓకే, యాక్టివేట్ చేయండి, మీలో ఉన్న శక్తిని యాక్టివేట్ చేయండి. నాలో శక్తి ఉంది, నేను మారగలను పదిసార్లు అనుకుని చూడండి. మీరు ఇప్పుడే కళ్ళు మూసుకొని వీడియో చూస్తున్నారు కదా, వీడియో ఫిట్ చేసేసి ఒక కళ్ళు మూసుకొని ఐదు నిమిషాలు అనండి, నాలో శక్తి ఉంది, నేను మారగలను, నాలో శక్తి ఉంది, నేను మారగలను అని ఒక ఐదు పది నిమిషాలు అనుకుని చూడండి, ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. ఓకే, ఇది పదకొండో strategy my dear friends. Last strategy చెప్తున్నాను, పన్నెండో స్ట్రాటజీకి వెళ్తున్నాము. లాస్ట్ స్ట్రాటజీ ఖచ్చితంగా ఇది మన జీవితం మీద చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు రాత్రి సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేయండి. సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేయండి. ఆ రోజు మీరు ఏదైతే వర్క్ చేసుకున్నారో, ఏదైతే నేర్చారో నేర్చుకున్నారో, ఆ రోజు మీరు ఎక్కడెక్కడ మీకు ఈ జీవితంలో ఏం జరిగాయో, మీరు అనుకున్న పనులు ఏమేం చేశారో అవన్నీ కూడా రిఫ్లెక్షన్ చేసుకోవాలి. నేను ఈరోజు ఈ పని అనుకున్నాను, ఈ పని చేశాను, ఒకవేళ అనుకున్న పని కాలేదు, అది ఎందుకు కాలేదు అనేది దాన్ని రిఫ్లెక్షన్ చేసుకున్నప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది my dear friends. Okay, ఆ రోజు ఎలా గడిచిందనే, ఎలా నేను నేర్చుకున్న విషయాలు ఏంటి, ఆ రోజు ఎలా గడిచింది అనేది కూడా మీరు రిఫ్లెక్షన్ చేసుకోవాలి. మళ్ళీ ఏ తప్పులు చేయకూడదు అని ఆలోచించుకోవాలి. ఓకే, అందుకోసాన్ని మీరు సెల్ఫ్ రిఫ్లెక్షన్ పడుకునే ముందు ఒకసారి మిమ్మల్ని మీరు విజువలైజేషన్ చేసుకోవాలి, రిఫ్లెక్షన్ చేసుకోవాలి. ఏం చేసాము ఈరోజు, ఏం చేయకూడదు అనేది రిఫ్లెక్షన్ చేసుకున్నప్పుడే, మిమ్మల్ని మీరు ఐడెంటిఫై చేసుకున్నప్పుడు మాత్రమే అవి మీకు తెలుస్తాయి my dear friends. My dear friends, మిత్రులారా, నేను ఈ పన్నెండు మీకు చాలా చిన్న చిన్న కారణాలు అనిపించవచ్చు, కానీ ఇవి ఫాలో అవుతే ఈ సాధారణమైనవే కావచ్చు, కానీ శక్తివంతమైన స్ట్రాటజీలు my dear friends. ఈ పన్నెండు స్ట్రాటజీలను మీరు ఒక నెల పాటు పాటించండి. ఒకటే నెల, ఒక నెల చేయండి, ఖచ్చితంగా చేయండి. ఇది చేయడం అనేది ఒక రోజు చేసి ఒక రోజు చేయడం కాదు, రెగ్యులర్గా చేయండి. నన్ను మోసం చేయట్లా, మీరు చేయకపోతే మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు my dear friends. అందుకోసం ఇవి చాలా శక్తివంతమైన స్ట్రాటజీ స్ట్రాటజీలు my dear friends. ఖచ్చితంగా ప్రతిరోజు చేయండి. ఒక నెలలో మీలో కొత్త ఒక వ్యక్తిని చూస్తారు. ఎస్ my dear friends, మీకు మీరే ఒక మీలోనే ఒక కొత్త వ్యక్తిని మీరు చూస్తారు. జీవితాన్ని మార్చుకునే బహుళ అంటే మీ ఇన్నర్ ఫీలింగ్స్, పరిస్థితులను చూస్తారు. మా మీరు లోపల పరిస్థితులు మారాల్సిన అవసరం లేదు my dear friends. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారాల్సిన అవసరం లేదు. ముందుగా మనం మారాలి. మన జీవితంలో వెలుగు రావాలంటే ఫస్ట్ మనమే మారాలి. మనం మారితే చాలు my dear friends, మనం మారితే చాలు. భవ్య చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు మారాల్సిన అవసరం లా, ఫస్ట్ మనం మారితే చాలు, మనం జీవితంలో విజయం సాధించవచ్చండి. ఓకే, మరి ఇంకెందుకు my dear friends, ఈ స్ట్రాటజీలన్నీ ఫాలో అయ్యి మీ జీవితంలో ఒక ఉన్నత శిఖరాలకు ఎదగాలంటే, ఒక మంచి భవిష్యత్తు మీకు ఉండాలి అంటే, మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా జీవితాన్ని జీవించాలనుకుంటే ఈ పన్నెండు స్ట్రాటజీలను ఈ రోజు నుండి స్టార్ట్ చేయండి. ఈ రోజు నుండే స్టార్ట్ చేయండి, ఈ రోజు మొదలు పెట్టండి. ఓకే, మార్పు మీ నుంచే మొదలవుతుంది my dear friends. ఈ రోజు నుండే మొదలవుతుంది, మీ నుంచే మొదలవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీరు ఫస్ట్ మార్పు మీ నుంచే మొదలవుతుంది. మీరు ఈ రోజు స్టార్ట్ చేస్తే ఈ రోజు నుంచే మొదలవుతుంది. ఓకే, ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేయండి, కంపల్సరీ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మరింత మందికి ఈ ఇన్ఫర్మేషన్ చేరుకో చేరాలి అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. Okay, thank you, thank you friends.